మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ఏపీ తమిళనాడులో వర్షాలు వదిలిపెట్టడం లేదు. ఇప్పటికీ కూడా బంగాళాఖాతంలో మరొక అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా మారింది. ప్రస్తుతం అది ఏపీ వైపు దూసుకొస్తుంది. ఒకసారి మీకు మ్యాప్ ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఎస్, ఇది మన ఐఎండి ఇచ్చినటువంటి శాటిలైట్ మ్యాప్ను ఒకసారి ప్రస్తుతం మనం పరిశీలించినట్లయితే, ఎస్, ఇక్కడ మనం చూడవచ్చు. ఈ ప్రాంతం అంతా కూడా అల్పపీడనం, ఇది తీవ్ర అల్పపీడనంగా మారింది. సో మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇది ఏపీ, ఇది తమిళనాడు. సో ఇది ఇక్కడి నుంచి అంటే దాదాపుగా ఇది దీని పయనం ఎలా సాగిందంటే ఇక్కడి నుంచి ఇలా మారుతూ ఇలా వచ్చింది. సో గడిచినటువంటి 4-5 రోజులుగా తమిళనాడులోని, ఉత్తర తమిళనాడులోని భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ప్రస్తుతం ఇది ఏపీ వైపుకు వస్తుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా వైపు వస్తుంది. అంటే ఉత్తర కోస్తా వైపు అంటే ఈ బెల్ట్లో విశాఖపట్నం, గోదావరి జిల్లాలు, కాకినాడ, విజయనగరం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో రాబోయేటువంటి 2-3 రోజులు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. దక్షిణ కోస్తా ప్రాంతంలో ఉన్నటువంటి నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం, తిరుపతి ఈ ప్రాంతాల్లో ఇప్పటికే వర్షాలు నమోదవుతున్నాయి. రాబోయేటువంటి 2 రోజుల్లో కూడా ఇక్కడ ఆ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. రానున్నటువంటి 2-3 రోజులు అంటే 23వ తారీఖు వరకు కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా భారత వాతావరణ శాఖ చెప్తుంది. సో ఈ ప్రభావం అంతా కూడా ఇది తీరం వైపుగా ఇలా దగ్గరకు వచ్చి మళ్ళీ ఇది మరొక అల్పపీడనంగా మారి తరువాత ఇది నెల్లూరు వైపుగా, చెన్నై వైపుగా వచ్చేటువంటి అవకాశం ఉంది. అది ఎలా ఉందో మీకు ఒకసారి లైవ్లో చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది ప్రస్తుతం తమిళనాడుకు దగ్గరగా, దక్షిణ కోస్తాలోని జిల్లాలకు దగ్గరగా ఇది ప్రస్తుతం ఉంది. మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ బ్లూ కలర్, గ్రీన్ కలర్ అంతా కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశం, అక్కడ క్లౌడ్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనకు అక్కడ చాలా క్లారిటీగా కనిపిస్తుంది. ప్రస్తుతం ఇది ఉత్తర తమిళనాడుకు దగ్గరలో ఉన్నప్పటికీ రానున్నటువంటి రోజుల్లో, రాబోయే 2-3 రోజుల్లో దీని గమనం ఎలా ఉందో ఒకసారి మీకు దాని ట్రాక్ ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది దగ్గరగా అంటే తీరానికి దగ్గరగా వస్తుంది. ఇది విజయవాడ ప్రాంతం, విశాఖపట్నం ప్రాంతం, ఇదంతా కూడా నెల్లూరు. ఒకసారి మనం ఈ ప్రాంతాలను గమనించినట్లయితే ఇది మన ఏపీ కోస్తా జిల్లాల వైపు వస్తుంది. ఎస్, మనం ముందుగా చెప్పినట్టుగా కాకినాడ శుక్రవారం రోజు, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ ప్రాంతాల్లో అంతా కూడా ఆ గోదావరి జిల్లాలో భారీ వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. రాబోయేటువంటి 21వ తారీఖు రోజున, 22న ఈ భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా ఇక్కడ మనకి కనిపిస్తుందనే చెప్పాలి. తర్వాత ఇది విశాఖపట్నానికి దగ్గరగా వస్తుంది. సో విశాఖపట్నంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇక్కడ కురిసే అవకాశం మనకు కనిపిస్తుంది. అంటే రెడ్ కలర్లో కూడా కనిపిస్తుంది. మనం ఒకసారి చూడవచ్చు. అక్కడ మనం చూసినట్లయితే శుక్రవారం రోజు చూడవచ్చు మనం ఇక్కడ విశాఖపట్నంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక్కడ మనం చూడవచ్చు రెడ్ కలర్, పింక్ కలర్లో ఉండేదంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఎస్, ఇక్కడ మనం చూడవచ్చు, ఇండికేట్ చేస్తున్నారు 38.5 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మనం ఒకసారి ఇక్కడ మనం చూసినట్లయితే ఇలా రెడ్ కలర్లో ఉంటే అది 20 మిల్లీమీటర్లు, ఇలా పింక్ కలర్లో ఉంటే దాదాపుగా 39 నుంచి 40 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉంది. సో ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్నట్లయితే 7 నుంచి 10 మిల్లీమీటర్ల వర్షపాతం, ఇలా మనకి ఎల్లో కలర్లో ఉంటే 10 పైన మిల్లీమీటర్లు కురిసేటువంటి వర్షపాతం ఇక్కడ నమోదవుతుంది. కాబట్టి రాబోయేటువంటి శనివారం రోజున, శుక్రవారం రోజున 21, 22వ తారీఖున ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అంటే గత 2-3 నెలల్ని ఒకసారి మనం పరిశీలించినట్లయితే తమిళనాడుని వద్దురా బాబు ఈ వర్షాలు అన్నట్టుగా అక్కడ భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే 2 తుఫాన్లు ఏర్పడ్డాయి. ఈ 2 తుఫాన్ల ప్రభావంతో తమిళనాడు అతలాకుతలం అయిపోయింది. దాంతో పాటుగా దానికి ఆనుకుని ఉన్నటువంటి ఏపీలోని దక్షిణ కోస్తా జిల్లాల్లో నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, రాయలసీమ జిల్లాలు కూడా తీవ్రంగా వర్షాలతో ఇబ్బంది పడ్డాయి. అయితే మొత్తం జలాశయాలు, అదేవిధంగా చెరువులు, కుంటలు ఇవన్నీ కూడా పూర్తిగా నీటితో నిండిపోయాయి. అయితే ఇప్పుడు వ్యవసాయ పనుల నిమిత్తం ఇంకా కూడా భారీ వర్షాలు కురిస్తే మాత్రం సో అందరూ కూడా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది రైతులు. అయితే తీవ్ర గాలులు లేవు కాబట్టి, కేవలం వర్షమే వస్తుంది కాబట్టి, కేవలం అల్పపీడనమే కాబట్టి పెద్దగా డ్యామేజ్ జరిగేటువంటి అవకాశం లేదు. కానీ రైతన్న మాత్రం ఇబ్బంది పడేటువంటి అవకాశం అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పటికే ఈ 2-3 నెలలు కూడా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనాలు, వాయుగుండాలు అటు తమిళనాడు జిల్లా వాసుల్ని, అదేవిధంగా ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమ వాసుల్ని తీవ్రంగా ఇబ్బంది పెట్టాయి. అయితే ఈ నెలాఖరున కూడా మరొక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది చెన్నై, నెల్లూరు మధ్యలో తీరానికి దగ్గరగా వచ్చి మళ్ళీ 25, 26, 27 తారీఖులో మళ్ళీ కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా భారత వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. సో మీరేమనుకుంటున్నారు? మీ ప్రాంతంలో వర్షాలు కురుస్తున్నాయా? గడిచినటువంటి ఈ 2 నెలల్లో మీ ప్రాంతంలో వర్షాలు ఎలా పడ్డాయి? ఎప్పుడూ లేని విధంగా బంగాళాఖాతంలో ఈసారి 6 నుంచి 7 అల్పపీడనాలు ఏర్పడడం వల్ల డ్యామేజ్ ఏమైనా జరిగిందా? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.